శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం ఆదిత్యాయ నమః అని కమెంట్ చేయండి. ఈ కథ వినటం ద్వారా జన్మజన్మల పాపం తొలగిపోయి వెయ్యి యజ్ఞాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. రథసప్తమి వ్రత కథ సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పిన కథ. ధర్మరాజు ఇట్లా అడిగెను: ఓ కృష్ణ, రథసప్తమి నాడు చెయ్యవలసిన విధి విధానాలను అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవరినైనా ప్రాప్తించినదా అనగా కృష్ణుడిట్లు జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారైరి. అట్టి కర్మ పరిపాకము చెందు వలన గలిగినో తెలుపమని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించ మిక్కిలి లోభులయ్యుండిరి. అందుచేత వీరిట్టి రోగములకు గురి కావలసిన వారైరి. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా నా వ్రతము చూచినందు మాత్రమున దాని మహత్యముచే వారి పాపము పోవును. కావున వ్యాధితో బాధపడుతున్న వారిని గొనివచ్చి ఆ వ్రతవైభవమును వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతం ఎట్లు చేయవలెనో దాని విధి విధానమును తెలుపుమని ప్రార్థించెను. అందులకు బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వము నశించపోవునో ఆ రథసప్తమి అని పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వము గలుగును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి దినమున గృహమున ఈ వ్రతమాచరింతునని తలంపవలెను. పవిత్ర జలము గల నదులలో గాని, చెరువునందు గాని, నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేల్పులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదపారగులకు విప్రులను పిలిపించి suryabhagavan విగ్రహానికి నియమముగా ప్రకారంగా పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములు ఆచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్ధిని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారంతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్నము వేళ స్నానాధికములచు నిర్వర్తించుకోవలెను. వదరబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులను సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహమును చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వచకములతో వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరవ ధూపములంచవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సంగీకరించినచో వ్రతము వైఫల్యమవును. దాని వలన మనస్సు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల suryabhagavan పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాదులతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుణ్ణి స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ మహాదీప అపారనిధే జగద్రక్షక భూత భవన భూతేశ భాస్కర, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, ఎదయన జిల్లేడు ప్రతిమలతో suryabhagavan శక్తి కొలది పూర్వం చెప్పినట్లు విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణము చేసి పురాణ శ్రవణము, మంగళగీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుని మనసున ధ్యానమునయించుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యములు నిర్వహించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగము చేసిన ఫలము లభించును అని బ్రాహ్మణ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవతలకు రక్తవస్త్ర యుగలంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతికాకుండును.
కాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతము ఆచరించవలెను. దానివల్ల భాస్కరానుగ్రహం కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయి విపుల భోగములందు అనుభవించు రాజ్యమును నిష్కంటకముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతము చేసినచో పుత్ర పౌత్రాదులను బడిసి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలమును చక్రవర్తి పదవి అనుభవించెను అని కృష్ణుడు ఇట్లా చెప్పెను. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చును. ఈ విధముగా బంగారంతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస రథసప్తమి రోజున ఎవరు దానము చేయురో వారు చక్రవర్తిత్వమును పొందగలరు. ఇది రథసప్తమి వ్రతకథ సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.